వరసిద్ది వినాయక స్వామి వారి ఆలయ చైర్మన్ మోహన్ రెడ్డి శనివారం తన పదవికి రాజీనామా చేశారు రాజీనామా లేఖను ఆలయ ఈవో వెంకటేష్ కు అందజేశారు ఆయన మాట్లాడుతూ తనపై నమ్మకంతో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పూతలపట్టు ఎమ్మెల్యే బాబు తనకు రెండు సార్లు చైర్మన్ గా అవకాశం ఇచ్చారని చెప్పారు వారికి ధన్యవాదాలు తెలిపారు ట్రస్ట్ బోర్డు సభ్యత్వానికి మరియు ట్రస్ట్ బోర్డు చైర్మన్ పదవికి రాజీనామా చేస్తున్నాను నాపై నమ్మకంతో రెండు సార్లు నాకు ఈ పదవి ఇప్పించిన గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరియు మాజీ మంత్రివర్యుడు మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచారెడ్డి గారికి మరియు రాజంపేట ఎంపీ గారు అయినటువంటి శ్రీ పెద్దిరెడ్డి మిదినరెడ్డి గారికి మరియు మాజీ ఎంపీ గారు శ్రీ రెడ్డప్ప గారికి మరియు మాజీ శాసనసభ్యులు శ్రీ రమేష్ బాబు గారికి నా ప్రతి తెలియజేసుకున్నాను అలాగే నాకు సహకరించిన ఇతర నాయకులకు అన్ని విధాల నాకు దేవస్థానం అభివృద్ధికి తోడ్పాటు అందించిన మా ఆలయ కార్యనిర్వహణాధికారి గారికి వెంకటేష్ గారికి మరియు ఆలయ అధికారులకు అన్ని విభాగాల ఆలయ సిబ్బందికి మరియు స్థానిక ఉభయదారులకి మరియు చుట్టుపక్కల గ్రామాల ప్రజలకి అందరికీ నాకు సహకరించిన మిత్రులకి స్త్రీ అభిలాసులకి అందరికీ పేరు పేరున హృదయజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం నాకు కల్పించినందుకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం